అనంతపురం జిల్లా నుంచి మొన్న ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కదిరి నియోజకవర్గం తలపల మండలం రచనాల గ్రామంలో ఒక వడ్డే నవీన్ అనే అబ్బాయి ఆత్మహత్య చేసుకునేంత స్థాయికి తీసుకెళ్ళిన ఆ గ్రామ అగ్రకులాలని, మరి అదేవిధంగా ఆ తలపల మండలం ఎస్ఐ గారిని సస్పెండ్ చేయాలని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ అబ్బాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, అక్కడ వడ్డే కులస్తులు ఎనభై కుటుంబాలు ఉన్నాయి. మరి ఎనభై కుటుంబాల్లో ఇలాంటి యూత్ యువకులు ముందుకు వస్తే నాయకత్వము అక్కడ బలపడుతుందనే ఒక దురుద్దేశంతో అక్కడ అగ్ర కుల నాయకత్వం, వైఎస్ఆర్ పార్టీలో ఉండే నాయకత్వము ముందు నుంచి కచ్చగట్టుకుంటా రావడం జరిగింది. ఆ అబ్బాయి తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నాడని, ఆ అబ్బాయిని వెదగనీయకూడదని ఒక కుట్రతో మొన్న ఊరికి వలసపోయిన అబ్బాయి సొంత ఊరికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇతను మనకి ఈ ఊర్లో మేక అవుతాడనే ఒక దురుద్దేశంతో ఆ అబ్బాయి పైన ఒక తప్పుడు కేసు పెట్టించడం జరిగినది ఆ ఊరు సర్పంచ్తో. ఆ ఊరు సర్పంచ్ తప్పుడు కేసు పెట్టింది కాక మరి ఎస్ఐ గారికి ఏమిచ్చుకున్నారో ఏమో తెలియదు కానీ ఎస్ఐ గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ అయినా అగ్రకులాల నాయకత్వానికే కొమ్మగాస్తూ మన అబ్బాయిని ఎంత చిత్రహింసలు పెట్టారంటే కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో బట్ట పెట్టి నువ్వు ఈ కేసు మోసుకుంటావా లేదా అని చెప్పి ఒక పశువుని కొట్టినట్లా కొట్టారు. అంత దారుణంగా హింసించి కొడుతుంటే ఆ అబ్బాయికి అక్కడ చెప్పుకోవడానికి కూడా ఏ దిక్కు దాయి లేకుండా పోయింది. మరి ఈ రాష్ట్రంలో బీసీలు ఓట్లు వేయడానికైనా, ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్ ఓట్లు వేయడానికైనా, మరి ఈ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఓట్లు వేసేకి మాత్రము, అప్పుడు తిరిగి సపోర్ట్ చేసేదానికి మాత్రము బీసీలు యువకులు కావాలి, యూత్ కావాలి, బీసీల్లో ఉండే నాయకత్వం కావాలి, ఎస్సీ ఎస్టీల్లో ఉండే నాయకత్వం కావాలి, ముస్లిమ్స్లో ఉండే నాయకత్వం కావాలి. ఈ రెండు కులాలకి ఈ రెండు రాజకీయ పార్టీలు ఒక నియంత పాలన తీసుకొస్తున్నాయి. మొన్న ఐదు సంవత్సరాల్లో చూస్తే అనేక దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీల పైన ఎక్కడ చూసినా విచ్చలవిడిగా హత్యలు జరిగాయి. వాటిని ఖండిస్తూ అనేక సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పటికీ మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వారికి ఓటు బ్యాంకుతో సరైన గుణపాఠం చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మా బీసీల కోసము ఈ పార్టీ పుట్టింది అంటారు. మరి బీసీల కోసం పార్టీ పుట్టింటే మరి బీసీలకి ఇంత అన్యాయం జరుగుతుంటే ఒక్క నాయకుడు కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఒక్కసారి వడ్డే కులస్తులంతా కూడా, ఈ రాష్ట్రంలో ఉండే కులస్తులంతా కూడా, ఈ కుల సంఘాలన్నీ కూడా ఆలోచించాలి. ఎప్పుడైనా కానీ ఓట్లు వేసేకి మాత్రమే మీరు మనమంతా ఉపయోగపడుతున్నాం. మరి అదేవిధంగా అదే కదిరి నియోజకవర్గంలో మొన్న పీర్ల పండుగ విషయంలో ఏదో ఆ అగ్రకులాల వాళ్ళు పిలిస్తే అక్కడ వెళ్ళలేదని, మరి పండుగ అయిపోయినాక నాలుగు రోజులకి వాళ్ళని పట్టుకొచ్చి విచ్చలవిడిగా కొట్టి చెప్పులతో కూడా దాడి చేయడం జరిగింది. అంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ దళితులకి హక్కే లేదా?
దళితులు స్వేచ్ఛా జీవితం గడపకూడదా? దళితులకు ఎటువంటి సోర్సు లేకుండా ఉన్నప్పటికీ, కేవలం అర్ధాకిలితో జీవితం గడుపుతున్నప్పటికీ, బీసీలకు ఎటువంటి సోర్సు లేకున్నప్పటికీ, అర్ధాకిలితో జీవితం గడుపుతున్నప్పటికీ, మరి ముస్లిమ్స్ పైన దాడులు, ఎస్సీ ఎస్టీల పైన దాడులు, బీసీల పైన దాడులు. మరి ఈ దరిద్రము తొలగించడానికి ఈ ప్రజల్లో ఆక్రోశ పెరుగుతుంది. ఇలాంటి పాలనలకి గుణపాఠం చెప్పడానికి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా నిన్న కలెక్టర్ ఆఫీస్ ముందర, నిన్న ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ముంద నిరసన కూడా తెలిపారు. అదే దళిత సంఘాలన్నీ కలిసి ఎస్పీని కలవడం కూడా జరిగింది. ఎక్కడ చూసినా ఇవి జరుగుతున్నాయి, మేము ఆ కేసులు తీసుకొని వెళితే మా పైన తిరిగా కేసులు పెడుతున్నారు. ఇది ఈ పాలనకు మేము పూర్తిగా వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి వస్తుందని చెప్పి నిన్నంతా దళిత సంఘాలన్నీ కూడా ఒక హెచ్చరిక తెలిసి తెలియజేసినాయి. అయినప్పటికీ ప్రజా ఓటుతో ఎన్నికైన కందికుంట ప్రసాద్ గారు ఇప్పటికైనా ఆ అంశాలపైన కలగజేసుకొని అక్కడ దాడి చేసిన వారిని దళితులపైన కఠినంగా శిక్షించాలి. మరి అదేవిధంగా ఈ ఆత్మహత్య చేసుకున్న అబ్బాయికి ఆధిక వాళ్ళని అరెస్టు చేపియాలి, కఠినంగా శిక్ష పడేటట్ల కేసులు కట్టాలి. మరి ఆ కుటుంబానికి ఇప్పుడు ప్రభుత్వమే ఏదన్నా ఆర్థిక సాయం ఆదుకోవాలి. ఎందుకంటే ఆ అబ్బాయికి ఒక పదహారు నెలలు అబ్బాయి, మన ఆ అమ్మాయి ఏం చేయగలుగుతారు ఇప్పుడు? ఇలా దిక్కుదాయి లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో ఇలాంటి అంశాలన్నిటిపైన పూర్తిగా ఈ రాష్ట్రంలో వ్యతిరేకంగా పోరాటాలు చేయడానికి అన్ని జిల్లా కమిటీలు కూడా ఏర్పాటు చేయబోయినాం. అందులో భాగంగానే అనంతపురం జిల్లా కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. నియోజకవర్గాలన్నీ కూడా కమిటీలు వేస్తున్నాం, మండల కమిటీలు కూడా వేస్తున్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ దోపిడీ జరిగినా, ఏ కులానికి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ మా కార్యకర్తలు సమసిద్ధంగా ఉండడానికి నాయకత్వం పనిచేస్తుంది. మరి ఆ రకంగా ఇప్పుడు నియోజకవర్గాలన్నీ కూడా కమిటీలు ఫుల్ఫిల్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, ముస్లిం సోదరులారా, ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఇప్పటికైనా జ్ఞానోదయం పెంచుకోండి. ఈ రెండు రాజకీయ పార్టీలు మనం పూర్తి స్థాయిలో అణగదొక్కడానికి మాత్రమే వాళ్ళు పరిపాలన కొనసాగిస్తారు. ఆర్థికంగా వెదకూడదు ఎక్కడే కానీ. ఎక్కడ చూసినా వాళ్ళు మాత్రం ఎన్ని రకాలుగా దోపిడీ చేస్తారంటే ఇసుక దందాలు, ల్యాండ్ దందాలు, మరి అదేవిధంగా మాఫియా దందాలు, అన్ని రకాలుగా ఎక్కడ ఆదాయం ఉంటే అక్కడ వాలిపోతారు. ఏ ఒక్కరికి కూడా ఒక ఐదు లక్షల వర్క్ ఆ పార్టీలో పనిచేసిన కార్యకర్తలకి ఒక ఐదు లక్షల వర్క్ ఉన్నారంటే ఆడ అగ్రకుల నాయకత్వానికే ఆ వర్కులన్నీ, గవర్నమెంట్ వర్కులన్నీ ఇస్తారు. ప్రభుత్వ టెండర్లన్నీ కూడా వాళ్ళే ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఉండే కాలేజీలన్నీ వాళ్ళవే, ఈ రాష్ట్రంలో ఉండే స్కూళ్ళన్నీ వాళ్ళవే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ మూతపడేటట్లా చేస్తూ ప్రభుత్వ క్లినిక్లన్నీ మూతపడుతున్నాయి. మరి ప్రభుత్వ మూతపడితే ప్రైవేటు హాస్పిటళ్ళు, ప్రైవేటు క్లినిక్లు ఎక్కడ చూసినా పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. వాటిలో విచ్చలవిడిగా దోపిడీలు, ఎక్కడ చూసినా ఏ చిన్న జబ్బు వచ్చిందన్నా పెద్ద హడావుడి చేస్తారు. అక్కడ ఐదు వేలతో పోయే వైద్యాన్ని యాభై వేల రూపాయలు చేస్తున్నారు నగరాల్లోనూ పట్టణాల్లోనూ. ఇలాంటి దోపిడీలకి అద్దు అదుపలేదు. వీటిని అరికట్టాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఎన్నో పనిచేస్తున్నాయి. అయినా చోటోని ముందర శంకు ఊపినట్లుగానే ఉంది కానీ వీటి మీద ఎక్కడా సరైన కఠిన చర్యలు లేవు. ఈరోజు వాళ్ళని మేము ఒకటే అడుగుతున్నాం, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళని కానీ ప్రైవేట్ కాలేజీల వాళ్ళని కానీ, మీకు ఎక్కడైనా గవర్నమెంటు ఇచ్చిందా విచ్చలవిడిగా దోపిడీ చేయమని? మీరు ఎట్లా దోపిడీలు చేస్తారు? మరి అదేవిధంగా దాంట్లో పనిచేస్తున్న బహుజనులకు మీరు ఎందుకు లేబర్ యాక్ట్ ప్రకారంగా శాలరీ లేదని చెప్పి మేము ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మరి ఇప్పుడు లేబర్ అధికారులు ఉన్నారు, లేబర్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఏం పని చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోవాలి.
ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ముఖ్యంగా చూడండి, ఏ కంపెనీలో పోయి అడిగినా కూడా, ఏ హాస్పిటల్లోకి వెళ్ళి అడిగినా కూడా, ఏ స్కూల్లో పోయి అడిగినా కూడా అక్కడ పనిచేస్తున్న వారికి కేవలం ఆరు వేల నుంచి పదివేల రూపాయలు శాలరీలు ఇస్తున్నారు. మరి ఇది ఎక్కడ దుర్మార్గము, ఇది ఎక్కడ అన్యాయము? వీటి మీద ప్రభుత్వం ఎందుకు కఠిన చర్యలు తీసుకోదు? మరి కాబట్టి ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము ఒకటే తెలియజేస్తున్నాము, మీరుగిన లేబర్ యాక్ట్ని సరైన పంతాలో నడిపించలేకపోతే తప్పనిసరిగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ లేబర్ అధికారులను అధికారుల పైన, ఈ ప్రైవేట్ వ్యవస్థ పైన, ఈ ప్రైవేటీలో పనిచేస్తున్న కార్మికులకు అండగా నిలుస్తూ మేము వ్యతిరేకంగా పోరాటాలు చేయాల్సిన అవసరము వస్తుంది. ఇప్పటికైనా గుర్తించండి, లేబర్ యాక్ట్ ప్రకారంగా శాలరీలు ఇవ్వండి. పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ శాలరీలు ఇవ్వాలి. ఎక్కడే కానీ జరగడం లేదు. ముందస్తుగా వాళ్ళతో సంతకాలు పెట్టించుకుంటారు, వాళ్ళ వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి మళ్ళా అకౌంట్ లేకేసి మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు. ఇవి చాలా చోట్ల మేము విచారణ చేసినప్పుడు మా దృష్టికి వచ్చినాయి. కాబట్టి అలాంటి దారుల పైన మేము సుమోటగా తీసుకొని ప్రైవేట్గా మేము లేబర్ కోర్టులో కోర్టుకి వెళ్ళి కేసులు కూడా వేయబోతున్నాం. తప్పనిసరిగా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, లేబర్ యాక్ట్ని సక్రమంగా అమలుపరచండి. లేబర్ అధికారులు కూడా అన్ని ఆఫీసుల పైన, అన్ని సంస్థల పైన దాడులు చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. మరి మొన్న జరిగిన హత్యకు మేము ఈరోజు పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అదేవిధంగా ఆ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వము, ఎందుకంటే మీ పార్టీలో పనిచేస్తున్నాడు అబ్బాయి, మన అబ్బాయికి మీరే ఆదుకోవాలి. ఆ కుటుంబానికి కనీసము ఒక ఇరవై లక్షల నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు పేమెంటు మీ ప్రభుత్వమే ఇవ్వాలి. మరి ఇంత ఒక కార్యకర్త చనిపోతే ఇంతవరకు మీరు ఎవరే కానీ మాట్లాడలేదంటే మీలో ఎంత కమిట్మెంట్ ఉందో, మీ రెండు కులాల్లో, మీ రెండు రాజకీయ పార్టీల్లో ఎంత కమిట్మెంట్ ఉందో ఇప్పటికే అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటివి సంఘటనలపైన మీరు నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో మీ రెండు రాజకీయ పార్టీలకి ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.